అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ రీసెంట్గా న్యూస్లో న్యూస్లో ఉందన్నమాట. దేనికి అంటే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో ప్లాస్టిక్ నిషేధం అన్నమాట. సో దీని గురించి చూసుకుంటే మనకు అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ఏ, పే స్థాపించారన్నమాట. సో ఇది మనకు నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్లో భాగం ఉండేదన్నమాట. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి దీన్ని బైఫర్కేట్ చేశారనమాట. అప్పటి నుంచి, రెండు వేల పద్నాలుగు నుంచి ఇది ఒక అమ్రాబాద్ టైగర్ రిజర్వ్గా సపరేట్ చేశారనమాట. సో ఇది నల్లమల్ల ఫారెస్ట్లో భాగం అన్నమాట టైగర్ రిజర్వ్. సో ఈ నల్లమల్ల ఫారెస్ట్ మనకు ఈస్టర్న్ ఘాట్స్లో పార్ట్ భా పార్ట్ అన్నమాట. సో ఎన్ని జిల్లాల్లో బాగా ఎన్ని జిల్లాల్లో విస్తరించి ఉందంటే నల్గొండ జిల్లా మరియు నాగర్ కర్నూలు జిల్లాలో ఈ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ విస్తరించి ఉందన్నమాట. కృష్ణా రివర్ బేసిన్ కూడా దీంట్లో పార్ట్ భాగమే అన్నమాట. టైగర్ రిజర్వ్ను కొన్ని భాగాలుగా డివైడ్ చేస్తే ముఖ్యమైన భాగం వచ్చేసరికి కోర్ ఏరియా అనమాట. ఇక్కడ హ్యూమన్ యాక్టివిటీ ప్రొహిబిటెడ్ అనమాట. ఇది ఇక్కడ హ్యూమన్ యాక్టివిటీ ప్రొహిబిటెడ్. నెక్స్ట్ భాగం వచ్చేసరికి బఫర్ ఏరియా. దీంట్లో కొన్ని కొన్ని యాక్టివిటీస్ పర్మి పర్మిషన్ తోటి చేసుకోవచ్చు అనమాట. సో ఈ కోర్ ఏరియా భారం భాగంగా చూస్తే ఇది సెకండ్ లార్జెస్ట్ టైగర్ రిజర్వ్ అనమాట. అదే టోటల్ ఏరియా చూసుకుంటే ఇది మన దేశంలో సిక్స్త్ లార్జెస్ట్ టైగర్ రిజర్వ్ అనమాట.